వచ్చి కాళ్ళు పట్టుకున్నారు.
ఆ.
మొన్న ఒక రోజు కడప కడప పూజకు వచ్చి ఒక్క ఇల్లు ఇచ్చేదానికి లే మాక.
ఉమ్. ఉమ్.
ఇక్కడ రాజకీయ నాయకులు కూడా
ఉమ్.
ఉమ్,
ఇల్లు లేదని అడిగినని ఒక పుస్తకం ఒకటి చేతికి ఇచ్చినాడు.
ఉమ్. ఉమ్.
ఈ పుస్తకం ఏం చేయనంటే ఎంతో రెండు లక్షల రూపాయల లబ్ధి నాకు లభించినట్టు ఇచ్చినాడు.
ఉమ్.
ఉండదు పుస్తకం కూడా.
ఆ.
ఒక నెల దాలిపోయినా ఇక్కడ ఈ కథానాయకులు దొరుకుతున్నారు.
ఉమ్. ఎవరు వచ్చింది?
ఇటు కొంచెం వెనక్కి రండి మేడం.
ఎమ్మెల్యేనా?
ఆ
ఆ, ఎమ్మెల్యే వచ్చినాడు.
వచ్చినాడు, ఇచ్చేసి పోయినాడు.
ఏం చెప్పినాడు వచ్చినప్పుడు?
మా అమ్మకు ఉన్నట్టున్నది నీకు నోరు, మా అమ్మ మారికి ఎగత్తావు నువ్వు, మా అమ్మ పేరు చూసేలమ్మే,
ఆ. ఆ.
ఆ,
ఇద్దో నీకు ఇచ్చానమ్మా
ఆ.
ఆ.
తీసుకోమ్మా అని ఇచ్చినాడు.
ఉమ్.
దాన్ని ఎక్కడ వాళ్ళని తోడుకొని పోయినా
ఏం చెప్పినాడు ఇచ్చి? రెండు లక్షలు నీకు వచ్చిందన్నాడా?
ఈ బుక్ ఇచ్చి ఏం చెప్పినాడు?
ఆ లబ్ధి లభించింది. ఆడ ప్లాట్ ఇచ్చేసాను నీకు,
ఆ.
ఆ.
ఎక్కడిచ్చా?
పోయి కట్టుకొని.
ఊ- ఊరందరి దగ్గర ఆ, అక్కడ అక్కడ ఇచ్చాడు.
ఆ.
ఆ ఇప్పుడు కట్టుండేది ఇక్కడ.
ఆ, ఆ,
ఉమ్.
దాన్ని ఎత్తుకొని ఎక్కడ పోయి మాకు ఇంజనీరింగ్ ఉంది, ఆమెను
ఆ,
ఉమ్.
అడిగిన ఎక్కడ సెంటు లేదనేసింది.
ఆ,
ఉమ్.
సరే దీన్ని ఎత్తుకొని మళ్ళీ అసలు లెక్క పోయినా,
ఆ.
ఎక్కడికి? వాళ్ళ ఆఫీస్కి.
వాళ్ళ ఆఫీస్కి.
వాళ్ళ ఆఫీస్ కాడికే పోయినా.
ఆ.
ఆ,
మళ్ళీ మా నాతో కూడా వచ్చిన వాళ్ళు ఇద్దరు ప్రెసిడెంట్ ఇంకొక రాజకీయ నాయకుడు ఇద్దరు వచ్చారు.
ఆ, ఆ,
ఉమ్.
గమ్మరు కూర్చున్నారు.
ఉమ్.
ఆ,
సరే నేరుగా నేనే పోయినా, నాకేం భయమా?
ఉమ్.
ఆ,
నీ కూతురు వచ్చింది, నువ్వు వచ్చినావు, ఓటు అడిగినావు, ఓటు వేసినావో వేయలేదో, నువ్వు
ఆ,
ఓట.
గెలిచినావు గెలిచినావు
ఉమ్. ఉమ్.
అవును.
నాకు ఇది లభ్య లబ్ధి లభించింది. అడాడ అసలు ఏన పనులు అంత లేదంట, ఎక్కడ కట్టుకోవాలి నేను ఇల్లు అనేది.
ఉమ్.
ఆ,
ఇద్దరు కొడుకులు నైనా, చిన్న కొడుకు పెద్ద కొడుకు గుంట్లో ఉండారు.
ఆ. ఆ. ఆ.
లేదు మాకు సామతి యాదవులు ఉంది,
ఆ. ఆ. ఉమ్.
ఉమ్,
మాకు ఆస్తులు మా పెద్దవాళ్ళు తప్ప ఆయన ఆస్తులు లేవు. ఏదో చెరువు ఎకరా ఉంది,
ఉమ్.
ఉమ్.
బయలుదేరి పని చేసుకుని బతుకుతారు.
ఉమ్. ఎలక్షన్లప్పుడు ఏం అడిగాడు మధుసూదన్ రెడ్డి వచ్చి, వాళ్ళ కూతురు అతను వచ్చి?
ఇద్దరు కూతురు, మీకు ఏది కావాలో అది సహాయం చేస్తాం, మాకు ఓటేయి
ఉమ్. అప్పులు
కాళ్ళు కూడా
అవ్వా.
అయిపోయినాము, అప్పులు అయిపోయినామని చెప్పిండా?
పట్టుకున్నారు, కాళ్ళు కూడా పట్టుకుంటారు. ఆ. మా నాన్న అప్పులైపోయినాడు, ఒకసారి చెయ్యవ్వా. ఉమ్.
కావాల్సిన లబ్ధి లభించేసింది. ఇప్పుడు వాళ్ళు జోరేసినాడు,
బుక్ బుక్ ఇచ్చేసి ఇలా అయిపోయింది.
ఆ.
జోరేసి ఇది నా మొహాన్ని నాకు ఇస్తామన్నా జానాడు, నాకు ఇవ్వమన్నా ఇంకంతే గమ్మన వచ్చాయి.
ఆ. ఉమ్.
పద్దెనిమిది నెలలు బీవరాల.
ఉమ్, ఉమ్,
ఏంది బీవరాలేదు పాపకి బీవ రాలేదని డీలర్ దగ్గరికి పోతే డెట్టని కొట్టారు,
ఉమ్.
డెత్.
డెత్. ఆ, ఆ,
చచ్చిపోయిందని. ఆ ఎక్కడైనా ఉండదు, ఎంత ఎత్తున్నదో చూద్దు ఉందో.
ఉమ్.
ఆ,
ఆ పాపకు బీవ రాలేదని నేను తిరిగి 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 ఆ పాప దగ్గరికి, అమ్మా నా దగ్గరకు వచ్చి ఓటు అడిగినావు, నా బిడ్డకి మారికి అయిపోయిందమ్మా, వరదరాలు గుడి కడిగి పోని.
ఆ, ఆ, ఆ,
ఎవరు?
ఎమ్మెల్యే కూతురు
ఆ, పవిత్ర.
ఆ.
మధుసూదన్ రెడ్డి.
ఉమ్.
పవిత్రారెడ్డి
ఆ
పేర్లు బాగున్నాయి.
మూడు సార్లు పోయినా నేను వరదరాలు గుడి కాడికి.
వరదరాజు. ఆ,
ఉమ్.
అక్కడ మున్సిపల్ ఆఫీస్ ఉంది బస్ స్టాండ్ కాడ, అక్కడ తీసా ఉంది.
ఆ, అవును చెప్పు. ఆ, పోయినావు. ఆ,
రేణిగుంటకు పోయినా, తిరుపతిలో గంగమ్మ గుడి కాడ మెయిన్ అది, ఆడికి పోయినా, ఎక్కడికి పోయినా జరగల.
అవును.
ఆ వాల్చినట్టు నా నోటికి ఎట్ట అడిగేది నేను ఆఫీసులా
సరేనా?
ఉమ్.
సాక వచ్చేసిన.
ఉమ్.
వచ్చేసి మళ్ళా ఆమె ఆయన పట్టించుకోవాలి. ఆమె ఆడ వాచ్మెన్ ఉన్నాడు, రాకూడదు రాకూడదు అని తోసినాడు.
ఉమ్. ఏంది
ఆ,
ఏ ఆపో,
ఆఫీసులోకా? ఉమ్.
ఆఫీస్ లోకి, ఆఫీస్ లోకి.
నేనేస్తే గెలిచిన
ఉమ్.
ఆ, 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 అదే అదే
ఆయన దగ్గరికి రూమ్ లేక
ఉమ్.
నాకు అర్థమైంది.
నేనేస్తే గెలిచిన ఆయన ఆయన నువ్వేంది నన్ను దోసేది, నా బాధ చెప్పుకోవటానికి వచ్చినా నేను చెప్పేసి తిరగబడి దూరినా.
ఆ,
ఉమ్.
అది.
ఉమ్.
దూరిపోయి ఆయనకి చెప్పిన ఆమెకి చెప్పిన ఏం జరగల.